హన్మకొండ పద్మాక్షి రోడ్డు లక్ష్మీపురం శ్రీ భక్తాంజనేయ స్వామి దేవాలయం 24వ గణపతి నవరాత్రి మహోత్సవాలను పురస్కరించుకుని అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి, స్థానిక కార్పొరేటర్ తోట వెంకన్న పాల్గొని అన్నప్రసాద వితరణను ప్రారంభించి భక్తులకు అందించారు. కార్యక్రమంలో రవికుమార్, తోట ప్రకాష్, పోలు లక్ష్మణ్, కట్ల రఘు, కట్ల దేవేందర్, దొమ్మటి శ్రీకాంత్, తోట శ్రీనివాస్, ఆకారపు తిరుపతి, ఆకుల సతీష్, కట్ల నారాయణ, కట్ల రాజమల్లు, దిలీప్, తోట కరుణాకర్, ఆకుల నరేందర్, రాచమల్ల సునీత రాజిరెడ్డి, పోలు లావణ్య లక్ష్మణ్, దేవాలయ అర్చకులు శ్రీమన్నారాయణాచార్యులు తదితరులు పాల్గొన్నారు.
ఈ యొక్క బాలగణపతి బాల భక్తాంజనేయుల ఆలయంలో గత 24 సంవత్సరాల నుంచి ఇలా ఇక్కడ నిత్య అన్నదానము, నిత్య పూజలు, ఈ రోజు లక్ష్మీ పూజ సందర్భంగా మహిళలందరూ కూడా కుంకుమ పూజ జరగడం జరిగింది, జరిపించడం జరిగింది. దానికి స్థానిక ఎమ్మెల్యే, పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు రాజేంద్ర రెడ్డి గారు వచ్చి ఈ యొక్క అన్నదాన కార్యక్రమం కూడా స్టార్ట్ చేయడం జరిగింది. మరి ఈ నవరాత్రుల ఉత్సవం సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా చాలా గొప్పగా ఇక్కడ మహిళలు నిత్య పూజలు, అన్నదానాలు చేసుకుంటూ ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తున్నారు.